అదిగో బోట్లు చూడొచ్చు, ఇవి పొటాటును రప్పించారు. కేంద్రం నుంచి పది టీములు NDRF సిబ్బంది, పది హెలికాప్టర్లు, నలభై వరకు ఈ బోట్లు కూడా రప్పించారు. ప్రస్తుతానికి ఈ ముంపు ప్రాంతాల్లో చిక్కుకున్న వాళ్ళని రక్షించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రం కూడా ఏకతాటిపై పనిచేస్తున్నాయి. అదిగో బోట్లు చూడొచ్చు, ఇవి పొటాటును రప్పించారు. రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న ఈ బోట్లు కానీ పడవలు కానీ కా ఇవే కాకుండా కేంద్రం నుంచి పది టీములు NDRF సిబ్బంది, పది హెలికాప్టర్లు, వాటితో పాటుగా బోట్స్ ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా ఇక్కడ రప్పించారు. దాదాపు నలభైకి నలభై వరకు ఈ బోట్లు కూడా రప్పించారు. ఇవన్నీ కూడా విజయవాడ చేరుకుంటున్నాయి. ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ బాగా ముంపు గ్రా ప్రాంతం ఉండడంతో జనం అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చేసారు. దాంతో పడవలను అక్కడ తీసుకెళ్ళడం కూడా కాస్త కష్టం అవుతుంది ట్రాఫిక్ పరంగా. ఒకసారి అక్కడ చేరిపోతే ఇమీడియట్గా వీటిని వరదల్లో ఏదైతే చిక్కుకున్నారో వాళ్ళందరూ కూడా బయటికి తీసుకురావడానికి వీలుగా ఉంటుంది. ఇంకా కొంతమంది రెండు రోజుల నుంచి కూడా ఈ టెర్రస్ల పైకి ఎక్కేసి అక్కడే కాలం గడుపుతున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ముసలి వాళ్ళు బయటికి రావడానికి ఇబ్బంది పడేవాళ్ళు, అలాంటి వాళ్ళందరూ కూడా ఒకసారిగా సెల్లార్లోకి నీళ్లు వచ్చేయడంతో వాళ్ళ వాళ్ళ ఇళ్లలో మేడపైకి వెళ్ళిపోయారు. అక్కడే ఉన్నారు. వాళ్ళకి ఈ ఆహార పదార్థాలు అందిస్తున్నారు NDRF సిబ్బంది కానీ ఇక్కడ ఉన్న అధికారులు కానీ. కాకపోతే వాళ్ళు అక్కడే ఉండిపోవడంతో వాళ్ళు బయట ప్రపంచంలో వాళ్ళకి లింక్ కట్ అయిపోతుంది అనమాట. కరెంట్ ఆపేశారు. అదేవిధంగా సరైన వాటర్ అంటే తాగే వాటర్ లేదు వాళ్ళకి. దాని దానికి తోడు ఈ పాములు, తేళ్లు ఇలాంటివన్నీ కూడా అక్కడ చేరుకుంటున్నాయి ఈ నదీ ప్రవాహంతో పాటుగా. వీటి నుంచి వాళ్ళని బయటికి రప్పించాలంటే ఇదిగో ఇలాంటి అత్యవసర చర్యలు చాలా ముఖ్యం. ఇప్పటికే ఇగో ఈ బుల్డోజర్లు, ప్రొక్లైనర్లు ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చాయి. ముఖ్యంగా ఈ ఏవైతే నది చుట్టూ ఉన్న ఈ చెత్త, అదేవిధంగా మూలకంపలు ఎలాంటివి ఉంటాయి వాటన్నిటిని కూడా కొట్టేస్తున్నారు అనమాట. ట్రాఫిక్ ఇదిగో నెమ్మదిగా క్లియర్ చేస్తున్నారు. ఇగో పడవలన్నీ వెళ్తున్నాయి చూడండి, ఎక్కడెక్కడి నుంచి వచ్చిన పడవలన్నీ కూడా వెళుతున్న విజువల్స్ ఇవి. టోటల్గా ఇంకా చాలామంది ఎగ్జాక్ట్ ఎంతమంది చిక్కుకుపోయారని కూడా తెలియడం లేదు, అధికారులకు లెక్కలు అందట్లేదు. నిన్న అర్ధరాత్రి అయితే సీఎం స్వయంగా ఆయన పడవల్లో ఏరియా అంతా కూడా తిరిగి వచ్చారు. వాళ్ళందరూ కూడా ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు. ఇప్పుడు అక్కడి నుంచి కేంద్రం నుంచి రప్పించిన ఈ పడవలు కానీ అదేవిధంగా ఇతర సిబ్బంది కానీ విజయవాడ చేరుకుంటున్న విజువల్స్ అయితే చూడొచ్చు. మొత్తం మీద ఒక్క నది, ఒక చిన్న నది, ఇంకా చెప్పాలంటే ఒక పెద్ద కాలువ సైజులో ఉండే బుడమేరు అనేది ఇంత పెద్ద నగరాన్ని ఏ స్థాయిలో వణికిస్తుంది అనేది మనం ఇక్కడ చూడొచ్చు. కృష్ణానది సిటీని ఆనుకుని ప్రవహిస్తే ఈ బుడమేరు అనేది సిటీ మధ్యలోంచి వెళుతుంది. అందువల్ల ఇన్ని సమస్యలు అయితే వస్తున్నాయి.